నమస్తే, welcome to DY news.
Private స్కూల్లో అక్రమ దోపిడీలు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలోని కార్పొరేట్ స్థాయిని మించిపోయిన గ్రీన్వుడ్ స్కూల్లో కొత్తగా చేరిన పిల్లలకు అడ్మిషన్ ఫీజు కింద 2000 రూపాయలు వసూలు చేస్తున్నారు. వారికి రసీదు ఇవ్వరు. ప్రభుత్వ నిబంధనలు విరుద్ధంగా ఫీజులు వసూలు చేస్తున్న గ్రీన్వుడ్ స్కూల్ ఎంఈఓ స్కూల్ ని సందర్శించి చైర్మన్ కి అధిక ఫీజులు వసూలు చేయొద్దని చెప్పినా పట్టించుకోని యాజమాన్యం ఎల్కేజీ నుండి 5వ తరగతి వరకు 20,000 నుండి 30,000 వరకు ఫీజులు వసూలు చేస్తూ గవర్నమెంట్ రూల్ ప్రకారం పుస్తకాలు అమ్మకూడదు, కానీ పుస్తకాలు అమ్ముతూ 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు అయితే 6,000, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు మినిమం 10,000 పైనే పిల్లల తల్లిదండ్రులకు దగ్గర వసూలు చేస్తున్నారు. సిబిఎస్ సిలబస్ అని తల్లిదండ్రుల దగ్గర అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తున్న గ్రీన్వుడ్ స్కూల్ వాళ్లకి ఇంతవరకు సిబిఎస్ పర్మిషన్ రాకముందే సిబిఎస్ అని పబ్లిక్ నుండి పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర నుండి అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈ స్కూల్లో సుమారుగా 1000 మంది పిల్లలు ఉన్నట్లుగా వారు తెలియజేశారు. అడ్మిషన్ ఫీజు గవర్నమెంట్ రూల్ ప్రకారం తీసుకోకూడదు, కానీ మేము తీసుకుంటుంది వారే ఒప్పుకున్నారు.
9,000?
ఏ క్లాసు?
నైన్త్ క్లాస్ 9,000 రూపాయలు బుక్స్ తీసుకున్నావా? ఇచ్చిన అమౌంట్ ఇచ్చేసినావా?
రిసిప్ట్ ఇచ్చిండా?
బయట దొరకమ్మా బుక్స్ మీకు.
ఏమి ఇలా వాళ్ళు తీసుకుంటారో తీసుకోరని మళ్ళీ పోయినసారి అట్నే తీసుకుంటే నోట్ బుక్స్ పనికిరావంటారు.
ఈ బుక్స్ మొత్తం కలిపి 1500 కూడా కాదు తెలుసా బయట. మరి ఇక్కడ ఏమి తీసుకుంటారు మీరు?
పోయినసారి ఒకసారి నోట్స్లు తీసుకుంటే పిల్లల్ని ఎగతాళి చేస్తారు, ఇవే నోట్స్లు ఇళ్ళ పనికి రావంటే మళ్ళీ మేము ఇళ్ళ తీసుకున్నాం సార్.
ఇలానే కంపల్సరీ తీసుకోవాలంటారు.
పిల్లల వల్ల ఈ పిల్లల
అలా మీరు బయట తీసుకుంటారు, బయట తీసుకుంటారు చెప్పరు కదా.
ఓ భయ, దేనికి భయపడుతున్నా? నీ పిల్లల ఫీజు ఎంత అవుతుంది తెలుసా నీకు? అర్థమవుతుందా? నీకు డబ్బులు ఎక్కువనా? డబ్బులు ఎక్కువైతే దానం చేయి.
చెప్పమ్మా, బయట తీసుకుంటే
స్కూల్లో కావాలి మాకు. ఆ పిల్లలు అట్లా తీసుకుని మేము ఇట్లా ఈ పిల్లలు కూడా అట్లా అల్లరి చేస్తుంటే అట్లా స్కూల్లో కొంటున్నాం.
ఇప్పుడు ఏ క్లాస్ మీ బాబు? ఏ క్లాస్?
బుక్స్ అమ్మకూడదని ఈ స్కూల్ వాళ్ళు బుక్స్ అమ్మకూడదని తెలుసా?
తెలియదు, తెలియదు.
తెలియదు మాకు.
గవర్నమెంట్ చెప్పింది రూల్.
తెలుసా?
మీ బాబు ఏ క్లాస్ ఇప్పుడు?
ఈ అబ్బాయి నైన్త్, ఆ అబ్బాయి సెవెంత్.
ఫీజు ఎంత ప్లే చేస్తున్నారు?
ఫీజు ఇంకా మాట్లాడలేదు ఫీజు గురించి.
మాట్లాడలేదు.
బుక్సేనమ్మా? బుక్సేనా? ఏ స్టడీ బుక్సేనా?
ఎంత తీసుకున్నానా?
పని చేస్తున్నాం.
మీకోసమేనా మేము కొట్లాడేది కూడా?
వీళ్ళకి తీసుకుంటారు.
అది తిప్పి తెంగితే 2000 కావు, 50 రూపాయలు ఒక్క నోట్సు.
2000 కావు నీకు, 5000.
నీకు ఇస్తే 20 నోట్సులు ఇస్తాడు.
అప్పుడు.
తీసుకున్నారు సార్. మీరు గవర్నమెంట్ మంచిదైతే ఇగో ఈ క్లాస్కి ఫీజు పెట్టాలని వాళ్ళు నిర్ణయించుంటే మేము ఏమైనా మాట్లాడుదాం.
సార్ ఒకటి సార్ అని వినండి మీ
ఇప్పుడు వినండి సార్, గవర్నమెంట్ ఏ రూల్ పెట్ట వినండి సార్, నేను చెప్పేది వినండి, మీరు చెప్పేది వినగా గవర్నమెంట్ ఈ క్లాస్కి ఈ ఫీజు పెట్టమని చెప్పి ఎక్కడ చెప్పలే, మేము దాని గురించి మాట్లాడలే. బుక్స్ అమ్మొద్దు అన్నది మీరు అమ్ముతుర్రు, దాని గురించి మాట్లాడుతున్నాం.
సార్ అమ్మం sir.
Fee sir admission fee sir, admission fee తీసుకోవద్దు, అడ్మిషన్ ఫీజు తీసుకుంటారు, దాని గురించి మాట్లాడుతున్నాం. ఇంకా మీ దగ్గర ఈ జరిగే ప్రతి దాని గురించి మాట్లాడుతున్నాం. అంతకు మించి మేము ఫీజుకి సంబంధించి గవర్నమెంట్ ఒకవేళ ఈ క్లాస్కి ఫీజు తీసుకోవాలని నిర్ణయించినప్పుడు దాని గురించి మాట్లాడుతాం. ఇంకోటి, మీకు సిబిఎస్ఈ పర్మిషన్ వచ్చినప్పుడే మీరు సిబిఎస్ఈ సిలబస్ చెప్పండి.
సిలబస్ సార్
ఇంకోటి, మీ క్వాలిఫైడ్ టీచర్స్ని పెట్టండి, ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ని పెట్టండి. వాళ్ళ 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 పేర్లు, వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ సర్టిఫికేట్స్ మీ దగ్గర పెట్టుకొని జిరాక్స్ పెట్టుకోవాలి కనీసం. వాళ్ళ బయటనేమో వాళ్ళ పేరు, వాళ్ళ క్వాలిఫికేషన్ డిస్ప్లే చేయండి.
తప్పకుండా తప్పకుండా
ఓకేనా సార్? దానికి మా ఏమంటారు, మీరు మంచిగా చేస్తే మాకు సంతోషం.
సార్.
పేరెంట్స్
మా సన్నాసి
సార్
సార్,
అభినందిస్తాం.
సార్ ఒకటి సార్, ఒకటి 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 మీ హ్యాపీ సార్, మీరు సపోర్ట్ చేసినందుకు హ్యాపీ.
పేరెంట్స్ పిల్లలు వాళ్ళకి ఇబ్బంది లేకుండా చదువుకుంటే మాకు సంతోషం, మాకు సంతోషం, మాకు సంతోషం.
ఒకటి చెప్తేనండి మాస్టారు, అది నేనైతే మంచి ఎడ్యుకేషన్ అయితే పిల్లవానికి అయితే అన్యాయం చేయకుండా ఇస్తున్నాను.
మేము ఏం చెప్తున్నాం అంటే,
ఒక పేరెంట్కి అయితే నాకు తెలిసి అయితే అన్యాయం చేయలేదు, తెలిసి కానీ తెలియక 99% మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి. సార్ నేను స్కూల్ 9:30 పెట్టవచ్చు, 4 క్లోజ్ చేసుకోవచ్చు. నేను ఒక సామాన్య పేరెంట్ చదివిస్తున్నాడు, ఇంటి దగ్గర చదివించుకోలేడు అనే ఉద్దేశంతో అదే టైం ఎక్కువ తీసుకొని అయినా మంచి క్వాలిఫైడ్ టీచర్ తోటి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేము 100% ట్రై చేస్తున్నాం. ఇవి మీరు ఫీజులు అన్నారు కదా సార్?
మేము హాస్టల్ కూడా వస్తాం సార్, మేము హాస్టల్ కూడా వస్తాం, హాస్టల్ భోజనం చూస్తాం. తర్వాత మీకు హాస్టల్ పర్మిషన్ ఉందా లేదా కూడా చెప్పాలి, హాస్టల్ ఫీజు ఎంత కూడా చెప్పాలి.
అది కూడా చూస్తాం. పిల్లలకి ఏమైనా ఫ్రీ సీట్లు ఇస్తున్నారండి మీరు?
తర్వాత దాని ఫెసిలిటీస్
ఫ్రీ సీట్లు ఏమైనా ఇచ్చారు పిల్లలకి ఏమైనా మీరు?
ఇచ్చాం.
ఎంతమందికి ఇచ్చారు?
అన్న ఇప్పుడు ఇస్తే చెప్తారా? నువ్వు తెలకుండా అడుగుతావు ఎందుకు? వాళ్ళు మేము ఇంకో ఇప్పుడు మనోడు చెప్పిండు ఏమని, నేను తీసుకొచ్చి జాయిన్ చేసిన అడ్మిషన్ అంటాడు, వీళ్ళ టీచర్లు తీసుకొచ్చిన అడ్మిషన్లు మాకు ఫ్రీ అని చెప్పమంటారు, వాళ్ళు వచ్చి పేరెంట్స్ చెప్తారు. నీకు ఇవన్నీ చెప్తారా? ఇక్కడ మన కాడ ఉన్న రూలే ఫాలో కావట్లేదు, గవర్నమెంట్ చెప్పిన రూల్సే ఫాలో కావట్లేదు. వాళ్ళు ఇవన్నీ ఫాలో అవుతారా? ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేస్తారా? డబ్బులు ఇప్పుడు
నేను చదివింది 1992.
అప్పుడు ఖర్చు అయిందా? అప్పుడు ఖర్చు అయిందా?
అప్పుడు ఆ లెక్కనే ఉన్నది. మరి ఆ రోజు రూపాయి పెట్రోల్ ఉన్నది, ఈ రోజు మరి చేద్దామా?
ఏం అవును సార్, పెట్రోల్ రేట్ పెరిగిందని మీరు బుక్స్ మీరు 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 ప్రింట్ ఇచ్చి అమ్మొద్దు కదా, మీరు బుక్స్ ఎందుకు అమ్మ సార్? నాకు చిన్న డౌట్ ఏంటంటే, అసలు బుక్స్ అమ్మొద్దని గవర్నమెంట్ చెప్తుంది, మీకు ఏ లాభాపేక్ష లేదు, మీరు ఎందుకు ప్రింట్ వేయించాలి, మీరు ఎందుకు అమ్మాలి, వాళ్ళు వద్దనగా మీరు ఎందుకు చేయాలి ఆ పని? మేము కూడా వద్దంటున్నాం.
సార్ గవర్నమెంట్ కూడా చెప్పింది లాభాపేక్ష లేకుండా బుక్స్ అమ్ముకోమని బుక్స్ ఇవ్వమని
కాదు సార్, మీరు అదే చేయండి. మరి
మేము అదే చేస్తున్నాం
చేస్తామని
సార్ సార్ సార్
కదా.
చెప్తున్నాం కదా, చేస్తామనే చెప్తున్నాం సార్.
ఓకే సార్, లాభాపేక్ష లేదంటారుగా, లాభాపేక్ష లేదంటారు కదా.
లేదు,
మీ బుక్స్కి ఏదో కాంట్రాక్ట్ ఉంది కదా, అవన్నీ మేము ప్రింట్ వేయించిస్తాం, మేము 2000కి ఇస్తాం, మాకు ఇవ్వండి. మేము 2000కి ఇస్తాం నెక్స్ట్ ఇయర్ కాదు సార్, ఈ సంవత్సరం ఉంది,
ఇస్తానులేండి నెక్స్ట్ ఇయర్.
అయిపోయింది.
మేము 2000కి ఇస్తాం.
ఇద్దరు లేండి.
ప్రతి క్లాస్కు 2000కి ఇస్తాం సార్, ఎనీ క్లాస్ 2000 1500కే ఇస్తాం సార్.
ఓకే.
మీరు వేల వేల బుక్స్ ప్రింట్ అవుతారు, మీకు అర్ధ రూపాయకి రావాల్సింది పావలాకి వస్తుంది. మీరు ఇంకా తక్కువ రేటుకి ఇవ్వాలి పేరెంట్స్కి. మీరు ఎట్లాగో ఫీజులు తీసుకుంటారు మీ పేరెంట్స్ కాబట్టి, మీ దగ్గర మిమ్మల్ని నమ్మి మీ స్కూల్లో జాయిన్ చేసారు కాబట్టి, కానీ వాళ్ళ దగ్గరే లాభాపేక్షతో మీరు అమ్మితే ఎట్లా సార్? మళ్ళీ మీరు కనీసం మేము కడ్రాయలు అమ్ముతున్నామా, మీ కడ్రాయలు అమ్ముతున్నారని అంటున్నారు. ఇదేమే మాతో మాట్లాడే మాట కాదు సార్, అది ఆర్గనైజేషన్తో మాట్లాడే మాట కాదు, పద్ధతి కాదు. మీరు సీనియర్ అయితే కావచ్చు, మీరు సీనియర్ అయితే కావచ్చు, మీకు
ఎట్లా మాట్లాడారు మీరు సార్?
కాదు, షూస్ అంటే మేము షూస్ అమ్మినామా?
ఇక్కడ మీ షూస్
స్కూల్ డ్రెస్ అమ్మినామా?
మరి ఎందుకు మరి
తీసుకున్నాం
అమ్ముతున్న
మరి మీరు అనేది కరెక్ట్ కానీ మేము అనేది కరెక్ట్ కాదా?
ఉండే వాళ్ళని అడగండి. ఇప్పుడు ఎవరైతే మీరు
ఇప్పుడు మీరు అనేది కరెక్ట్ కానీ మేము అనేది కరెక్ట్ కాదా?
మేము అనేది కరెక్టే మేడం, మేము బుక్స్ అమ్ముతున్నాను
ఇప్పుడు బయట అది ఉన్నదనుకోండి, వాళ్ళని
షూస్
అంటున్నారు,
అడగండి, నేను తప్పులేదు.
అమ్ముతున్నారన్నారు.
మేము మాట్లాడలేదు మేడం.
అమ్మే వాళ్ళని అడగమంటున్నాను నేను.
నేను బుక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను.
సార్ ఒకటి మాస్టారు, మీరు ఇంత కూడా ఇన్ఫర్మేషన్
పెన్సిల్ కూడా ఇస్తున్నారు. పెన్సిల్ మీరు ఇవ్వచ్చా? పెన్సిల్ మీరు ఇవ్వచ్చా?
వాళ్ళు పోగొట్టుకుంటున్నా. ఇప్పుడు నీ కొడుకున్నాడండి, నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
ఎంత?
ఆ డబ్బులు తీసుకుని ఇస్తున్నారు,
ఏ క్లాసు?
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
మేము ఫ్రీ ఇస్తున్నారు.
ఇప్పుడు మీ కొడుకున్నాడు, స్కూల్కి పంపిస్తున్నారు, పొద్దున కొనిస్తారు, సాయంత్రం పోగొట్టుకుంటారు.
ఫీజు ఎంత?
ఆ పోగొట్టుకున్న తర్వాత ఎవరిని అడుగుతారు?
లాస్ట్ ఇయర్ ఎంత కట్టినావు?
లాస్ట్లో రోజు ఒకటి కొనిస్తున్నాడు పోతుంది అని అన్నారు. మేము ఇస్తున్నాం అదే
ఏ క్లాసు?
మీరు ఇస్తున్నారా?
మేము అక్కడ పోతాం, ఆ స్కూల్ వెనకాడికి పోతాం, ఆయన
అవును.
యూకేజీ.
అమ్మట్లేదు అంటాడు. సార్ ఆయనతో మీకు ఎందుకు, మీదైతే మీరు చెప్పండి, మీ దగ్గరకు వస్తాం, ఆయన 1.5 లక్షలు తీసుకుంటున్నాడు, ఆయనతో మీకు ఎందుకు?
సార్ దీంట్లో ఎల్కేజీ యూకేజీ మెన్షన్ చేయలేదు.
మీది
చేస్తానండి, ఇది చేసి ఇస్తాను. ఏమో దానికి పెద్ద ఇస్తాను. ఇది
మీరు అలా కోపడుతున్నారు సార్, మీరు అడిగిన దానికి కరెక్ట్ సమాధానం చెప్పట్లేదు. ఏదో మిమ్మల్ని బతిలాడడానికి వచ్చారేసి ఎవరు
ఏం చేస్తానికి వచ్చిన మీరు? ఏం లేదంటున్నా, ఇస్తాననే చెప్తున్నాను కదా నేను.
మీరు మరి ఇచ్చిన ప్రకారం వేరే ఉన్నది. లాస్ట్ ఇయర్ 18,000 యూకేజీ తీసుకున్నారు ఫీజు, యూకేజీకి 18,000 తీసుకున్నారు.
దేనికుంటావు 18,000 కట్టినట్టయితే? దేనికుంటావు అంటున్నాను. 18,000 కట్టినట్టయితే.
నేను దేనికైనా ఉంటా, నేను దేనికైనా ఉంటా.
విత్ బస్సా వితౌట్ బస్సా? విత్ బస్సా వితౌట్ బస్సా?
నాగార్జున, ఎందుకు స్లో మాట్లాడతారు? చిన్నగా మాట్లాడాలి, గొడవ పెట్టుకోవటానికి రాలేక మాట్లాడటానికి వచ్చింది.
హలో, లాస్ట్ ఇయర్ ఎంత యూకేజీకి ఫీజు కట్టింది నువ్వు? శివ స్కూల్లో ఉన్నా కానీ లాస్ట్ ఇయర్ ఎంత కట్టింది ఫీజు నువ్వు? ఇప్పుడు బుక్స్ ఎంత అయినాయి? ఏ క్లాసు? Last year
UKG fee 18,000 ఉందో లేదో,
ఆ బుక్స్ కాదు ఫీజు కట్టేది. సరే,
మళ్ళీ అది కూడా అడగండి,
ఏంటిది?
బస్సు ఉందో లేదో అడగండి.
దేంతో వచ్చాడు?
బస్సే కాదు, రోజు దింపేది మా ఇంటి పక్కనే ఇల్లు, మా ఇంటి పక్కనే ఇల్లు, తనే దింపేది తీసుకోపోయేది.
మరి అడగండి ఎందుకు?
మా ఇంటి పక్కనే, బస్సు
అవును అడుగు, ఎందుకు
ఏం పేరండి చెప్పండి, ఏం పేరు చెప్పండి బాబు పేరు.
కాదు, ఇంటి పక్కనే.
ఆ పేరుతో ఎందుకు మేడం మీకు,
పేరుతో మీకు ఎందుకు?
ఆహా, మీకు చూపిస్తాండి, నా దగ్గర లిస్ట్
ఆ పేరుతో వదిలేదు.
పేరుతో పేరెంట్స్ రావు అట్లా
ఉంది కదా. ఆహా కాదండి, ఇప్పుడు మాట అనగానే సరిపోదు కదా.
సరే పేరుతో వద్దులే మేడం, పేరుతో వద్దు.
ఇప్పుడు నేను నా దగ్గర లిస్ట్ ఉంది, ఫీజు ఎవరెవరు ఎంత
పేరు
మీరే చెప్తున్నారు మేడం, యూకేజీ 18,000 ఉంది.
కట్టారని. అవును.
ఆయన 20,000 అన్నాడు.
కట్టలేదండి, కట్టలేదు, 100% కట్టలేదు.
ఏంటిది?
బస్సు లేకుండా మాకు 18,000 లేనే లేదు.
విత్ బస్సు లేకుండా 18,000 కట్టలేదండి. బస్సు లేకుండా కట్టలేదు.
20,000 చెప్తున్నారు.
బస్సు లేకుండా కట్టలేదని చెప్పు.
కట్టే అబద్ధాలు చెప్పరుగా.
అందుకే నేను చూపిస్తున్నా కదా, ఇప్పుడు నా దగ్గర ఉంది లిస్ట్.
అంటే మీరు తీసుకున్న అబద్ధం చెప్తున్నారా?
దీంట్లో బస్సు ప్లస్ బస్సు ఉందన్న, దీంట్లో ఏమో బస్సులు ఉంది.
బస్సు లేదు.
Tuition fee, school fee, bus లేదు.
దాంట్లో బస్సు ఫీజు కాదు అది.
ఉంది ఉంది.
ఆ మాస్టర్ బస్సు బస్సు కట్టాడు. ఒకవేళ కట్టి ఉంటే
నా పేరు చెప్తే ఇప్పుడే చూపిస్తా కదా మీకు, ఇప్పుడే చూపిస్తాను కదా. చెప్పాం కదా, ఆల్రెడీ అయిపోయింది.
అడ్మిషన్ రూల్స్ అంటున్నారు.
మేము ఇచ్చేసాం, అందరికీ క్లాసులో
ఒకటి చెప్పండి మేడం,
ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రింట్
ఇచ్చేసాము,
బుక్స్ అన్ని అమ్ముతున్నారు
చేపిస్తా అంటున్నారు కదా, అన్ని క్లాసెస్ ఇచ్చారా?
అందరికీ క్లాసులో ఇచ్చేసామండి, అందరికీ ఇచ్చేసాము, మేము అందరికీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి.
పిల్లలందరికీ ఉన్నాయా? బుక్స్ అందరికీ ఉన్నాయా? క్లాసెస్ స్టార్ట్ అయినాయా?
స్టార్ట్ అయ్యింది.
ఇప్పుడైతే మీరు బుక్స్ అమ్మట్లేదు,
అమ్మిరు, కానీ ఇంకా అయిపోయింది అమ్మటం.
అయిపోయింది
మీరు ఏదనుకున్నా మేమేం చేయలేము. అమ్మట్లేదని చెప్పాము, అయిపోయింది.
సార్. అండి సార్,
నమస్తే సార్, నేను నవీన్ సార్, డీవైపీ జిల్లా కార్యదర్శి,
డివైపీ జిల్లా ప్రిన్సిపల్, జిల్లా టౌన్ కార్యదర్శి.
వీరబాబు టౌన్ కార్యదర్శి, అమలాపురం డివైపీ జిల్లా కార్యదర్శి. మీ ఫీజులు, ఈ అడ్మిషన్ ఫీజు, బుక్స్కి సంబంధించి మీ స్కూల్ మీద విపరీతమైన
ఆరోపణలు
పేరెంట్సే సార్,
ఆరోపణలు కాదు, వాస్తవాలు అవి,
పేరెంట్స్
వాస్తవంగా మీకు మాకేమి విభేదాలు లేవు సార్.
ఆరోపణలు కూడా కాదు. ఇప్పుడు మేము మాట్లాడినాం ఆల్రెడీ పేరెంట్స్తో.
సార్ ఎవరైనా అట్లా వస్తే తీసుకోమని చెప్పండి సార్, వేరే స్కూల్ వేసుకోవాలి సార్, అంత ఇబ్బంది ఏమి బతిలాడద్దు
మీరైతే ఫీజు తగ్గించరు, బుక్స్ అమ్ముకుని ఉండరు, గవర్నమెంట్ రూల్ ప్రకారం రూల్ ఫాలో కారు.
మేము బుక్స్ అమ్మట్లేదండి.
అయితే
ఫీజు నచ్చితేనే వస్తారు, ఫీజు నచ్చితేనే వస్తారు.
సార్. ఇగోండి, ఇగో ఒకటి చెప్తున్నానండి మాస్టారు, 1,50,000 తీసుకునే హుజూర్నగర్లో స్కూళ్ళు కూడా ఉన్నాయి.
వాళ్ళ గురించి మాకు సంబంధం లేదు. మీరు ఏం తీసుకుంటారని చెప్పండి.
సార్ ఇప్పుడు నేను వాళ్ళు మాకేం సార్, మనకు సంబంధం ఉంది, వాళ్ళతో కూడా సంబంధం ఉంటుంది సార్.
మేము తీసుకున్న లిస్ట్ ఇస్తాను, మేము తీసుకున్న లిస్ట్
మేము తీసుకున్న
సార్
ఇస్తాను,
లిస్ట్ ఎంఈఓకి ఇచ్చాము సార్, మేము తీసుకున్న
ఓకే సార్,
ఇప్పుడు కూడా
ఫీజు ఎంఈఓకి ఇచ్చాం.
sir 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 ఒకటి, మీరు ఫీజు తీసుకుంటారా తీసుకోవట్లేదా అవతలతోనే మీకు అనవసరం.
ఇప్పిస్తాను, మీకు కూడా ఇప్పిస్తాను.
మేము ఆ సంగతి మాకు కూడా తెలుసు. తీసుకునేటోళ్ళు ఉండరు, కట్టేటోళ్ళు ఉండరు, ఆ స్కూల్ సంగతి కూడా ఉంది. కానీ మీరు బుక్స్కి ఫీజు తీసుకుంటున్నారు, బుక్స్కి మీరు అమ్ముతున్నారు, ఎక్కువ ఫీజు తీసుకొని, ఎక్కువ డబ్బులు తీసుకొని బుక్స్ మీరు అమ్మకూడదు.
ఓకే.
1,50,000 ఫీజు తీసుకుంటారు అంటారు, వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నారు మీరు.
ఇక్కడ ఇవ్వండి సార్.
మేమేం ఇవ్వట్లేదు, మీకు తెలిసి ఉండాలి కదా, ఇది తెలుస్తుంది కదా, తెలుసు.
మీరు చెప్తున్నారు కదా సార్, మాకు తెలుసు సార్, మాకు తెలుసు, మాకు తెలుసు. ఆల్రెడీ ఆయన దగ్గర పోయినాం, ఆయన కథ మాట్లాడినాం, వచ్చేస్తున్నాం. దాని కూడా ఓకే. మీరు బుక్స్ అమ్మకూడదు, బుక్స్ అమ్ముతున్నారు. అడ్మిషన్ ఫీజు తీసుకోకూడదు, అడ్మిషన్ ఫీజు తీసుకుంటున్నారు. మీకు ఇక్కడ మీరు ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ని మెయింటైన్ చేయాలి. అందరు క్వాలిఫైడ్ ఉన్నారో లేదో తెలియదు, దాన్ని డిస్ప్లే చేయలేదు.
ఓకే ఓకే,
చేయాలి కదా సార్, వాళ్ళ క్వాలిఫికేషన్ డిస్ప్లే చేయాలి కదా.
మేము ఎంఈఓ ఆఫీస్లో ఇచ్చామండి,
ఎంఈఓ ఆఫీస్
ఎంఈఓ మీరు ఇక్కడ డిస్ప్లే చేయాలి మేడం.
టీచర్స్ లిస్ట్ ఇచ్చామండి.
చేస్తామండి.
రైటే, ఎంఈఓ అంటే
సరే, మీరు
మీరు చెప్తే చేస్తాంలేండి.
మీరు ఏం చెప్తే అదే చేస్తుంది ఎంఈఓ.
మీరు చెప్పారు కదా రేపు చేస్తాను.
మేము చెప్పినట్టు కాదు, విద్యార్థి సంఘాలు చెప్పినట్టు కాదు, పేరెంట్స్ కోసం కాదు ఆయన
మీరు చెప్పారు కదా సార్, మీరు
మీరు చెప్పారు కదా, మేము
పనిచేసేది,
చెప్పారు కదా రేపు చేస్తాను సార్.
ఇస్తాంలేండి.
స్కూళ్ళ కోసం, స్కూల్ మేనేజ్మెంట్ కోసం పనిచేస్తాడు ఆయన.
ఆ టీచర్స్ లిస్ట్ అంటే రేపు పెట్టండి. టీచర్స్ లిస్ట్ అంటే రేపు పెట్టండి.
ఫోటో ఎందుకు ఎంఈఓకే ఇచ్చాను దాన్ని,
పిల్లలకి ఏమన్నా ప్రీ ఇచ్చారా పిల్లలకి?
అట్లాగా సార్,
ఎంఈఓకే ఇచ్చాను ఫోటో ఏమున్నా దాంతో.
సార్ ఎంఈఓ పేరెంట్స్ కోసం, పిల్లల కోసం పనిచేయట్లే. ఆయన ఏమైనా యాజమాన్యాల కోసం, మీకోసమే పనిచేస్తున్నాడు. ఆయన ఎక్కడ, ఆయన ఏమైనా పెద్ద ఏదో సినిమా వీడియో తీసినట్టు వీడియో తీసి పెట్టి ఎక్కడ బుక్స్ అమ్మట్లేదు. హుజూర్నగర్లో ఏ స్కూల్ బుక్స్ అమ్మట్లేదు సార్.
అది మీకు తెలియాలి మరి, మాకు తెలియదు కదా.
మాకు తెలుసు సార్, మాకు తెలుసు కాబట్టి అడుగుతున్నాం. ఆయన ఎంఈఓకి ఇచ్చిందని చెప్తున్నారు కదా మీరు.
ఎంఈఓ గారు పెట్టిన వీడియో మీరు చెప్తున్నాం.
ఆయనకి ఇవ్వకుండా నాకు ఇచ్చిందని చెప్తాడు, మీరు ఇవ్వకుండా నాకు ఇచ్చిండని చెప్పేస్తాడు. బుక్స్ అమ్మట్లేదని ఆయన స్టేట్మెంట్ ఇచ్చినాక ఓపెన్గా ఆయన చూడనే చూడలేదు, ఓపెన్గా ఎట్లా స్టేట్మెంట్ ఇస్తాడు? స్కూల్లోకి యాజమాన్యాలకు అమ్ముడు పోయిండు ఆయన. ఎంత అన్యాయం అసలు. 5వ తరగతి చదివే విద్యార్థి దగ్గర 10,000 రూపాయలు బుక్స్కి ఫీజు తీసుకుంటే, మేము చదువుకునేటప్పుడు నేను చదువుకునేటప్పుడు 10,000 ఫీజే లేదు, చదువుకోవడానికి ఫీజు లేదు.
ఇప్పుడు కూడా లేవు సార్.
నేను చైతన్య స్కూల్లో చదువుకున్నా, హాస్టల్తో కలిపి 17,000 18,000 తీసుకుండు.
ఏ ఇయర్లో
2011, 9, 10, 10th.
Salaries ఎట్లున్నాయి టీచర్స్కి?
ఓకే మేడం, ఇప్పుడు మీ పెంచిర్రు, బుక్స్ అమ్మదు కదా మేడం.
శాలరీస్ ఎట్లున్నాయి?
రైటే, మీరు మీ శాలరీ చెప్తున్నారు రైటే, మీ శాలరీ పెంచారంటే ఫీజు పెంచిర్రు, కానీ బుక్స్ అమ్మదు కదా, అడ్మిషన్ ఫీజులు తీసుకోదు కదా.
మేమేం అమ్మట్లేదు కదండి, మేము అమ్మట్లే కదా, మేము అమ్మట్లే కదా.
అడ్మిషన్ ఫీజు తీసుకోలేదండి. ఎవరు అన్నారు తీసుకున్నారు?
అడ్మిషన్ ఫీజు అవును, కన్ఫర్మేషన్ కోసం
ఇప్పుడు మేడమే చెప్పింది సార్, మేడమే చెప్పింది 2,000 రూపాయలు తీసుకున్నామని
2000 రూపాయలు
తీసుకున్నాం.
చెప్పింది.
తీసుకున్నా చెప్పారు madam.
Included school fee
included
include, నేను ఫీజు include అని
included,
sir, include
చెప్పాను, ఫీజు ఇంక్లూడ్ అని
school ఫీజులో ఇంక్లూడెడ్.
ఇంక్లూడ్ కాదు, ఇంక్లూడ్ రిసిప్ట్ ఇస్తున్నారా మీరు?
చెప్పా, ఫీజు ఇంక్లూడ్ అని చెప్పాను. రిసిప్ట్ ఇస్తున్నాం.
ఇస్తున్నాం,
అమ్మ అడ్మిషన్ ఫీజు రిజిస్టర్ అంటే చూపించు.
ఏది అడ్మిషన్
అవసరం లేదు, ఇస్తున్నాం.
చూపించండి,
అమ్మ రిసిప్ట్ చూపించరాదు, ఏముందాడా?
చూపించాల్సిన పని లేదు. లేదు లేదు, చూపించేదమ్మా, చూపించాల్సిన పని లేదు,
భయం ఎందుకు 2000 రిసిప్ట్ ఇస్తున్నాం.
మీరు మాకేం చూపించద్దు సార్, మీరు మాకేం చూపించద్దు, మీరు అడ్మిషన్ ఫీజు తీసుకోవద్దు కదా సార్.
చూపించమని చెప్తున్నా. తీసుకోవట్లేమండి.
మరౌను రిజిస్టర్ ఉందని మీరు చెప్తున్నారు,
మేడం తీసుకోలేదు చెప్తున్నా, మీరు తీసుకునే
కన్ఫర్మేషన్
Fees
madam చెప్తున్నారు,
చెప్తున్నారు.
included,
madam
director madam చెప్తున్నారు.
sir, ఇప్పుడు మీ పిల్లవాడిని జాయిన్
తీసుకుంటే చెప్పారు. ఇప్పుడు
included.
చేస్తారు, మీ పిల్లవాడిని జాయిన్ చేస్తారు.
మేడం తీసుకో 2000 రూపాయలు తీసుకుంటే మేడం అని
రైటే
అది మీ
చెప్పారు.
మేడం, మీరు
పిల్లవాడిని
ఇప్పుడు
అడ్మిషన్ ఫీజు అని చెప్పకండి మేడం.
జాయిన్ అయినట్టు ప్రూఫ్
జాయిన్
అయితే మీరు
ఏంటి?
అయినట్టు 2000 కట్టి జాయిన్ అవుతాడు.
జాయిన్ అయినట్టు
అది ఫీజు
సార్ సార్
ప్రూఫ్ ఏంటి?
ఇంక్లూడెడ్.
మేడం, మీరు
ఏ పీటీఎం
జాయిన్ అయినట్టు ప్రూఫ్
మీ రైట్గానే తీసుకుంటారు,
ఇంక్లూడ్ అంటున్నా, అడ్మిషన్
ఏంటి?
మీ ఫీజే తీసుకుంటున్నారు.
ఫీజు అంటుంది మేడం.
అక్కడ చూడండి అమ్మా, మీ ఫీజే మీరు తీసుకుంటున్నారు, మీ స్కూల్ ఫీజే తీసుకుంటున్నారు.
లేదండి.
అవును,
ఆ స్కూల్ ఫీజే అని చెప్పండి, అడ్మిషన్ ఫీజు అని ఎందుకు చెప్పాలి?
స్కూల్ ఫీజే అండి. ఇప్పుడు జాయిన్ అయిన స్టార్టింగ్ ఉంటుంది కదా,
మేడం మీరు రైటే తీసుకుంటారు, మీ రైట్గానే మీరు స్కూల్ చెప్తున్నారు.
పేరెంట్స్ ఒకటే, అది ఒకటే మాస్టారు. మీరు మీకు ఇంత ఇన్ఫర్మేషన్ కదా, మీకు ఉన్న పేరెంట్ దగ్గరనే మీరు అడగండి. మీకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అడ్మిషన్ ఫీజు ఇంక్లూడ్ సపరేట్ అడగండి, దాంతో సింపుల్.
మీ ఫీజు ఇంక్లూడా అడ్మిషన్ సపరేటా మీరే అడగండి.
సార్ మీరు ఇప్పుడు రూపాయికి వస్తుంది, మీరు ఆ రేట్ని రూపాయి రేట్ని రూపాయికి ఇచ్చేయండి, కానీ దాని మీద లాభం పొందాలనుకోవడం కరెక్ట్ కాదుగా. మీరు చదువు
రూపాయలు కాదు,
కరెక్టే మాస్టారు.
చెప్పండి, డబ్బులు తీసుకోండి, డబ్బులు తీసుకోండి. మీరు రూల్స్ చెప్తున్నారు, మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, డబ్బులు మాత్రం మస్తు దొబ్బుతున్నారు.
సార్ మేము మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం మాస్టారు. చూసారు మీరు.
ఆ ఫీజులేగా.
ఇప్పుడు చెప్తున్నారండి.
మీరు ఫీజు తీసుకోండి సార్, మీరు చెప్తుర్రు మేము ఫీజు తీసుకుంటామని.
First class fourth class 24,000
యూపీఎస్సీ ఉన్నది కానీ పర్మిషన్ ఇది ఇచ్చారు.
బాగుంటుంది. ఎంత సార్ మీ డిమాండ్?
నేనైతే తీసుకోలేదు సార్ ఎక్స్ట్రా.
వాళ్ళు తీసుకోవాలంటే మాత్రం ఇంక్లూడ్ చేస్తాం.
తీసుకుంటే మాత్రంగా తీసుకుర్రు.
తప్పకుండా సార్.
దాన్ని మేము ఒక్కరి దగ్గర నిరూపించినా మీరు అందరికీ చేయాల్సి వస్తుంది.
ఇవ్వాల్సి వస్తుంది.
ఓకేనా సార్?
Okay,
ఆ?
thank you.